నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి ఇటీవల తన పార్టీ నాయకులతోటి, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు అలాగే పార్టీ కార్యదర్శులతోటి నిర్వహించుకున్నటువంటి సమావేశంలో పార్టీ శ్రేణుల కోసం వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు, వాళ్ళ సమస్యలు అన్నీ తెలియజేయడానికి ఒక సరికొత్త విధానాన్ని తీసుకొచ్చాం. డిజిటల్ బుక్ అనేటువంటి ఒక యాప్ని తీసుకొచ్చారు. ఆ డిజిటల్ బుక్లో కార్యకర్తలంతా కూడా వాళ్ళ వాళ్ళ సమస్యల్ని పొందుపరిస్తే రేపు ఒకవేళ ఆయన అధికారంలోకి వస్తే, అంటే అధికారంలోకి రాకపోతే ఆయన చేయరు అని ఆయనే చెప్తూ, అధికారంలోకి వస్తే మాత్రం వాళ్ళ సమస్యలు, వాళ్ళని ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి లెక్కలు తేలుస్తాం. అది అధికారులైతే సప్త సముద్రాల అవతల ఉన్న వాళ్ళు రిటైర్ అయ్యి వెళ్ళిపోయినా కూడా మళ్ళీ తీసుకొచ్చి చట్టం ముందు దోషులుగా నుంచోబెడతా ఉంటూ ఏదో భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం చేసినట్లుగా అయితే మాత్రం ఒక డిజిటల్ బుక్ని ఆయన లాంచ్ చేశారు. మరి దానిపైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి తమ శ్రేణులకు ఇచ్చినటువంటి భరోసాని ఆ పార్టీ కార్యకర్తలైనా విశ్వసించేటువంటి ప్రయత్నం ఉందా? అసలు ఈ డిజిటల్ బుక్ యాప్ పైన వస్తున్నటువంటి విమర్శల్లో ఎంతవరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి తమ పార్టీ కార్యకర్తలు వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళ సమస్యలు వాటన్నిటినీ తాను అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే అధికారంలోకి రాకపోతే నేను చెయ్యలేను, నేను చెయ్యను అని చెప్పేసినట్లే వాళ్ళందరినీ కూడా, వాళ్ళని ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి లెక్కలు తేలుస్తా అని చెప్పి డిజిటల్ బుక్ పెట్టారు. అయితే ఈ డిజిటల్ బుక్ ద్వారా కూడా ఒక డిజిటల్ దోపిడీకి జగన్మోహన్ రెడ్డి తెరలేపాడు అనేటువంటి కొన్ని విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. అసలు ఈ డిజిటల్ బుక్ ద్వారా జరగబోయేటువంటి అంటే ప్రమాదం ఏమిటని భావించవచ్చు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ రెడ్డి గారు లాంచ్ చేసిన YSRCP digital book question first, ఎందుకు? Why this digital book is required for the people of Andhra Pradesh అంటే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే, రెడ్ బుక్ ఉంది కదా, మరి డిజిటల్ బుక్ ఉంటే తప్పేంటి? ఇప్పుడు దీని దగ్గర నుంచి మనం మొదలు పెడదాం ఈ డిస్కషన్, విశ్లేషణ పార్టీలకు అతీతంగా. రెడ్ బుక్ అనేది ఎప్పుడు పెట్టారు, ఎందుకు పెట్టారు, ఎలా పెట్టారు? Timing is more important. పొలిటికల్గా ఎప్పుడైనా ఎవరైనా నిర్ణయాలు తీసుకున్నప్పుడు, గతంలో ఎలక్షన్స్కు ముందు నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేస్తున్న సందర్భంలో ప్రజల్ని కలవనివ్వకుండా నానా రకాల ఇబ్బందులకు గురి చేశారు. అంటే having said this, for example, ఆయన మైక్ పట్టి మాట్లాడుతూ ఉంటే పబ్లిక్లో మైక్ కట్ చేశారు. సరే, మైక్ కట్ చేసినా మాట్లాడతాను, కొద్దిగా డయాస్ హైట్ లేపుకొని ప్రజలను చూస్తూ మాట్లాడతానంటే డయాస్ పీక్ పడేశారు. ఇటువంటి ఎగ్జాంపుల్స్ చెప్తున్నా. ఇంత టార్చర్ పెట్టి పబ్లిక్లోకి వెళ్లకుండా యువగళం ముందుకి కదలనీయకుండా ఇబ్బందులకు గురి చేసిన సందర్భంలో ప్రజా సమస్యలను తెలుసుకుంటూ ముందుకు యువగళం సాగిన నేపథ్యంలో నారా లోకేష్ గారి గురించి చెప్పాల్సి వస్తే బిఫోర్ యువగళం, ఆఫ్టర్ యువగళం. సో ఆయన పరిపక్వత కలిగిన నాయకుడిగా ఎదిగారు, అది వాస్తవం.
అది అడ్వాంటేజీగా అయిపోయింది నారా లోకేష్ గారికి. అప్పట్లో రెడ్ బుక్ అనేది ఒక సంచలనమైంది. రెడ్ బుక్ అన్న ప్రస్తావన ఆయన అప్పట్లో ఎందుకు తీసుకొచ్చారు? ఒకటి పాయింట్ నెంబర్ 1 టైమింగ్, ఎలక్షన్కి దగ్గరగా వచ్చిన సందర్భంలో తీసుకొచ్చారు. రెండోది ఏం చెప్పారు ఆయన, ఎవరైతే ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నారో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని అన్యాయంగా అక్రమంగా అధికార దుర్వినియోగం చేసి ఆ అధికారుల్ని ఆ నాయకుల్ని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టబద్ధంగా అది విచారణ చేసి అప్రాప్రియేట్ సెక్షన్స్ ప్రకారంగా శిక్ష వేయటం జరుగుతుంది, నేను పేర్లు నోట్ చేసుకుంటున్నా అని చెప్పారు. అది రెడ్ బుక్ ఒక ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రెడ్ బుక్ ఉంది కదా, ఇప్పుడు మేము డిజిటల్ బుక్ అన్నారు. మనం డిజిటల్ బుక్ వద్దాం. డిజిటల్ బుక్ మీరు ప్రస్తావించినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాత్రమే అందులో ఎంటర్ చేయాలి అనేది ఏం లేదు. ఎవరైనా ఆ యాప్ స్కాన్ చేసుకొని ఓపెన్ చేసి ఫోన్ నంబర్ కొట్టి ఓటీపీ వచ్చి ప్రాసెస్ స్టెప్స్ వైజ్ వెళ్ళి ఎవరైనా ఎంటర్ చేయొచ్చు కదా. అది నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కాదు నేను తీసుకోను అని అనదు. సో నేనేమంటానంటే ఇందులో ఉన్న ఇబ్బందులు మాట్లాడాల్సి వస్తే, ఒకటి, ఈ యాప్ ఓపెన్ చేసి కాదంబరి జత్వాని ఆమెకు జరిగిన అన్యాయాన్ని కాంతిరాణా టాటా, గున్ని, పిఎస్ఆర్ ఆంజనేయులు 43 రోజులు కేసు లేని కేసు సృష్టించి అక్రమంగా డిటైన్ చేసి 43 డేస్ నరకం చూపించారు కదా. ఇప్పుడు ఆమె కూడా ఎంటర్ చేయొచ్చు. మరి డాక్టర్ సుధాకర్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎంటర్ చేయొచ్చు. జగన్ రెడ్డి గారు మద్యం పాలసీలో పిచ్చి మందు తయారు చేసి 1,32,647 మంది అనారోగ్య గురయ్యారు. మరి వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఇందులో ఎంటర్ చేయొచ్చు. అట్లానే ఈ మద్యం తాగి 32,000 మంది చనిపోయారు పిచ్చి మందు తాగి, వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఇందులో ఎంటర్ చేయొచ్చు. ఇట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి బాధితులుగా ఉన్న వాళ్ళంతా కూడా ఈ యాప్లో ఎంటర్ చేస్తే ఏంది పరిస్థితి? అప్పుడు దాన్ని ఎలా అడ్రస్ చేస్తారు వాళ్ళు? రెండో అంశం, ఈ డిజిటల్ యాప్ బుక్లో భాగంగా ఒక ఐవీఆర్ఎస్ నంబర్ ఒకటి ఇచ్చారు, ఫోన్ నంబరు 04049171718. ఇది హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నట్టుగా మనకు తెలియవస్తుంది. 040 కోడ్ ఇచ్చారు కాబట్టి. ఈ నంబర్ 49171718 టోటల్ చేస్తే 38, అంటే 3 + 8 11. మళ్ళీ 11 రెడ్డి గారికి 11 లక్కీ నెంబర్గా దాన్ని సెట్ చేసుకున్నారు అనేది ఒకటి. సరే, దాని ద్వారా చేసిన ఈ డిజిటల్ యాప్ ద్వారా చేసినా కూడా వీళ్ళ బాధితులు కూడా అందులో ఎంటర్ అవ్వడానికి ఒక అవకాశం ఉంది. దాన్ని ఎట్లా అడ్రస్ చేస్తారు అనేది ఒక అంశం. రెండో అంశం, ఈ డిజిటల్ యాప్లో మనం ఎంటర్ అయితే ఆయన ఎగ్జాంపుల్గా డెమాన్స్ట్రేషన్ ఇచ్చారు. అందులో మనకి కెమెరాకి పర్మిషన్ అడుగుతుంది. కెమెరాకి ఒకసారి మనం పర్మిషన్ ఇస్తే, మనం ఇస్తేనే అది నెక్స్ట్ స్టెప్కి వెళ్తుంది. ఇప్పుడు లోన్ యాప్లో కూడా మనకి పర్మిషన్ అడుగుతారు, మనం ఇస్తాం. తర్వాత మనకి సంబంధించిన కాన్ఫిడెన్షియల్ డేటా, అకౌంటింగ్ కానీ అమౌంట్ డేటా కానీ మొత్తం లోన్ యాప్ వాళ్ళకి వెళ్తుంది. ఆ విధంగా లోన్ యాప్ ద్వారా బాధితులు చాలామంది ఉన్నారు. ఇది కూడా డేటా చోరీ, డిజిటల్ డేటా చోరీ. ఈ చోరీ జరిగి జగన్ రెడ్డి గారు ఈ వీళ్ళందరి డేటాని ఆయన దగ్గరికి వెళితే మరి అది వీళ్ళందరినీ ఏ విధంగా ఎవరెవరిని ఎట్లా బ్లాక్మెయిల్ చేసి టార్చర్ చేయాలా ఆ విధంగా చేసే అవకాశం ఉంది. రెండో అంశం, ఈ డిజిటల్ లేదా టెక్నాలజీ అనేది బ్రాండ్ ఇమేజ్ చంద్రబాబు నాయుడు గారికి ఉంది. జగన్ రెడ్డి గారికి ఎప్పుడు ఇటువంటి ఆలోచన రాలేదు, రాదు, రాబోదు. ఇప్పుడు వచ్చింది. అంటే ఎందుకు వచ్చిందంటే పబ్లిక్ దగ్గర ఉన్నటువంటి ఇటువంటి ఏదన్నా డేటా మొత్తం చోరీ చేసి ఇంకొక రకంగా ప్రజల్ని బ్లాక్మెయిల్ చేయాలన్న ఉద్దేశంతో ఈయన పెట్టుంటాడు అనేది ఒక భయం ప్రజల్లో ఉంది. ఎందుకంటున్నానంటే గతంలో కూడా ఇంటింటికి వెళ్ళి ఏదో స్కాన్ అని చెప్పి స్కానర్ ఒకటి చూపించారు. అప్పుడు కూడా ప్రజల్లో భయపడ్డారు. ఎందుకంటే ఇది చేపిస్తే పైసలన్నీ అటు దొబ్బుకుపోతారు అని భయపడ్డారు. ఎందుకంటే వాళ్ళకి ఈ టెక్నాలజీ అనేది వాళ్ళకి ఎప్పుడు ఇప్పుడు వాడుతున్నారంటే ఇటువంటి అంశాలు కొన్ని ఇబ్బందికరమైన అంశాలు ప్రజలు ఫీల్ అవుతా ఉన్నారు. రెండోది ఏంటంటే ఈ డిజిటల్ యాప్ అనేది ఇప్పుడు పెట్టారు, ఇంకా ఎలక్షన్ 3.5 సంవత్సరాలు ఉంది. 2029లో గెలుస్తారా, 2034లో గెలుస్తారా, ఆ తర్వాత గెలుస్తారా మనకు తెలియదు. సో అప్పుడు దాకా ఇది ఎంత డేటాని స్టోర్ చేస్తారు, ఎట్లా అడ్రస్ చేస్తారు, దానికి ఒక బృందాలను పెట్టి ఎట్లా సాల్వ్ చేస్తారు, పదవిలోకి వస్తారా రారా తెలియదు, అది వేరే విషయం. సో ఇవన్నీ కాంప్లికేటెడ్ సబ్జెక్ట్ ఉన్నప్పటికీ వీళ్ళు లాంచ్ చేసిన 2 రోజుల నుంచి అది సరిగా ఓపెన్ అవ్వట్లేదు, యాక్సెస్ అవ్వట్లేదు అని ఒక విమర్శలు వస్తున్నాయి. సార్ అది టెక్నికల్ ఇష్యూ, వేరే విషయం అనుకోవచ్చు. అయినప్పటికీ ఈ డిజిటల్ బుక్ అనేది ఎలక్షన్కి ముందు పెట్టుకొని అప్పుడు సిచ్యువేషన్ని బట్టి ప్రజల మూడ్ని బట్టి అప్పుడు ఏమన్నా ఆయన పెట్టుకొని ఉండుంటే ప్రజల్లో కొంతవరకు ఏమన్నా బెటర్గా ఉండేదాం. ఇప్పుడు పెట్టడం అనేది రైట్ టైం కాదు, రైట్ నిర్ణయం కాదు, రైట్ డెసిషన్ కాదు. అయినప్పటికీ ఆయన ఉద్దేశం ఏమై ఉండవచ్చు అంటే శ్రేణులంతా నిరాశ నిస్పృహల్లో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సమస్యల విషవలయం చుట్టుముడుతున్న సందర్భంలో ఆ పార్టీ శ్రేణులకి కొంత భరోసా ఇచ్చే పరిస్థితి కల్పిస్తున్నాడు. ఇంకొక లాజిక్ ఏమంటే అధికారులను బెదిరిస్తున్నాడు. అధికారులను బెదిరించడం వల్ల వెనక లాజిక్ ఏంటంటే ఇప్పుడు నేను నెక్స్ట్ 3.5 సంవత్సరాలు ఉంది, కూటమి అధికారంలో ఉంటుంది, తర్వాత గెలుస్తానో లేదా సెకండరీ, మిమ్మల్ని సప్త సముద్రాలు అవసరమా అని బెదిరిస్తుంటే ఈ అధికారులు కూడా ఈ 3.5 సంవత్సరాలు వీళ్ళ జోలు రాకుండా వీళ్ళని ఇబ్బంది పట్టకుండా ఉంటారేమోనని ఒక ఆశ అయ్యి ఉండి ఉండవచ్చు. ఆ విధంగా వాళ్ళని వీళ్ళ జోలు రాకుండా ముందుగానే బెదిరింపులకు పాల్పడటం ద్వారా వీళ్ళకి కొంత ఇబ్బంది లేకుండా ఉంటుందన్న ఒక ఆలోచన ఇందులో ఇమిడి ఉండి ఉండవచ్చు. సో ఏ విధంగా చూసినట్లు అయినప్పటికీ ఈ డేటా చోరీ ఒక అంశం అయితే ఇదంతా వీళ్ళ బాధితులే అందులోకి ఎంటర్ అయ్యి ఫీడ్ చేస్తే ఏంటి పరిస్థితి, ఇన్ని రకాల అంశాలు ఇందులో ఇమిడి ఉన్నాయి కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో రైట్ టైం కూడా కాదు. కాబట్టి ఈ పర్టికులర్ ఇనిషియేటివ్ అనేది సక్సెస్ అవ్వదని ఆ పార్టీ వర్గాల వాళ్ళే చర్చించుకుంటున్న సందర్భం మనకు వినిపిస్తూ ఉంది, కనిపిస్తూ ఉంది.
Right, thank you.